Audio Jungle.
Welcome to T J nine news.
ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీ కానీ అనేకమైన పొల్యూషన్ ఫ్యాక్టరీలంతా కూడా ఇక్కడ కూడా ఉండడం జరిగింది. ఇంత ముందు పూర్వం ఒక తొంభై ఆరు ముందు సీడ్ కానీ అనేక రకాల మేము ఏట చేసుకోవాల్సిన ఇది ఉంది. కానీ కొన్ని సీడ్ ఫ్యాక్టరీలు కూడా వచ్చి ఉపాధిని సీడుని మేమంతా కూడా కొన్ని లక్షల రూపాయలు ఇటు మాసం తిప్ప కానీ, బలుసు తిప్ప కానీ, ఈ ఉప్పాడ కానీ అనేక రకాల్లో మనం తొంభై ఆరు ముందు మల్లాడి స్వామి ఇక్కడ మంత్రి చేసినప్పుడు ఒక ఇండస్ట్రీ లేదు. కొన్ని లక్షల రూపాయలు ఒక రూపాయి రూపాయిన్నర ఉండేది. అదేవిధంగా ఇక్కడ అగ్ర కులాల వారు వచ్చి కొన్ని వేల ఫ్యాక్టరీలు చౌదరీస్ కానీ, రెడ్లు కానీ, యాదవ్స్ కానీ ఒక్క ఎవరు కూడా ఒక అగ్ని సభ కులాలు ఎవరు కూడా ఒక పెట్టుకోలేకపోయారు. కొన్ని బోట్లు, ఒక బోటు ఉంటే ఇంకో రెండు బోట్లు కట్టడం, దాన్ని నా సర్వనాశనం అయిపోవడం తప్ప వ్యాపారాలకి ఎవరు కూడా బయట వాళ్ళందరూ కూడా వచ్చి చేసుకోవడం తప్ప ఇక్కడ ప్రతి ఒక్క బోటు ఉన్నవాడు కూడా గవర్నమెంట్ ఇచ్చింది ఒక రాయితీ కానీ ఏ ఇవన్నీ లాగుతున్నారంటే మీకు తెలియదు దీనికి ఎంత అవుతుందో. ఆయిల్కి కానీ, దాని పెట్టుబడి కానీ, దాని ఆయుధాలు కానీ ఎన్నో రకాలైన లక్షల రూపాయలు ఇల్లులు కదాకడ పెట్టుకుని వాళ్ళకి ఎక్కడైనా వడ్డీలు తెచ్చుకుని ఎన్నో రూపాయలు ఈరోజు నాకు ఉండి ఇదే జట్టికి నేను వచ్చి నేను కూడా కోటి రూపాయలు నాకు నష్టం వచ్చింది ఈ బోట్ల మీద. ఎందుకంటే ఇక్కడ ఇండస్ట్రీలు ఉండడం వల్ల, ఇక్కడ పోర్ట్లు ఉండడం వల్ల ప్రతి ఆయిల్ కూడా ప్రతి వేస్ట్ కూడా దాంట్లో దింపడం, దీనికైతే గుడ్డు చచ్చిపోయి ఏటకెళ్తే ఆయిల్ కూడా రాకుండా, ఆయిల్ కూడా ఒక రైతుకి, రైతు అంటే ఒక బోటు ఓనర్కి రాకుండా ఎవరైనా ఈ ఏళ్ళ పనికి వెళ్తుంటే వెయ్యి రూపాయలు కూలోడికి తాపి మేస్త్రి కానీ ఒక కూలోడికి కానీ ఎనిమిది వందల నుంచి పదిహేను వందలు ఉంది. ఈ ఏళ్ళ ఏటకి వెళ్తుంటే ఆడికి పడితే వెయ్యి వస్తుంది, లేకపోతే రూపాయి కూడా రాదు.
ఇక్కడ షేర్ల కింద కట్టి ఇస్తూ ఉంటారు బోట్లకి. వాళ్ళకి షేర్ల కింద కట్టినప్పుడు ఒక రూపాయి ఏదైతే ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు తెచ్చి రోజులుండి దానికి ఆయిల్కి ఇప్పుడు ఇవాళ మూడు లక్షలు ఆయిల్కి అవుతుంది. ఐదు లక్షల నుంచి ఆరు లక్షలు వస్తే కానీ ఆ బోటు ఓనర్కి కానీ వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళకి కానీ రాదు. కానీ మనం దాన్ని గమనించాలి. ఎందుకైతే మన సోదరుడు ఎంతో కష్టపడుతున్నాడు. నేను ప్రతిదీ చూస్తూ ఉన్నా, ప్రతిరోజు కూడా ప్రతి ఊరు విలేజ్ వెళ్తున్నారు. మీరు గమనించాలి, మీరు ఆదరించాలి. ఎందుకు ఆదరించాలంటే మన గురించి మన గురించి అతను బీసీ సంఘాల్లో ఎన్నోసార్లు ఎన్నో మీటింగ్లో మేము చర్చించుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఇలాగా మా అగ్నికుల శత్రు శుభ అది సభ కులాలన్నీ కూడా పద్నాలుగు కులాలు ఉన్నాయి మనకి. అవ్వచ్చు, మనకి ఇక్కడ ఉన్న గంగపుత్రులు అవ్వచ్చు, అగ్నికుల శత్రులు అవ్వచ్చు. కానీ ఇది కులం అంటే మనం చాలా పిల్లల్ని మన భార్యల్ని అందరూ వదులుకునే ఏట్లకు మనం వెళ్తాం. అది వచ్చేదాకా ఆ బోటు ఏదన్నా జరిగి వచ్చేదాకా చాలా మందిని మనం మన అగ్నికుల శత్రులు చాలా మందిని ఈ ఏటకెళ్ళి ఈ వృత్తికి వెళ్ళే వాళ్ళందరినీ కూడా మనం కోల్పోతూ ఉన్నాం. అందు గురించి నూట మూడు రోజులు యానం కానీ బొమ్మవరం కానీ తమిళం కానీ అన్ని నూట మూడు రోజులు మేము అరవై మూడు గ్రామాలు మేము అక్కడ ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికి నా ఐడియా ప్రకారంగా ఇరవై రోజుల నుంచి ప్రతి విలేజ్కి వెళ్ళి ఆయన కష్టపడి వెంకటేశ్వర గారు దీంట్లో కొంత అనుభవం ఉంది, దీనికి పార్టీలు కూడా అందరూ కూడా పార్టీల కింద జెండాల కింద వాడుకున్నారు తప్ప ఈ విధమైన ఉద్యమం ఎక్కడ ఎవరో తీసుకురాలేదు. ఏం తీసుకొచ్చాను దీనికి ఇతనికి జోహార్లు. మనం కుల ప్రకారంగా అతను కులం కాకపోయినా బీసీ సంఘాల నుంచి ఈ విధంగా చేస్తాడని మన అందరూ కూడా ఇతన్ని మనం ఉదయంగా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మనం ఆ విధంగా మనం చేస్తే బాగుంటుందని మనస్ఫూర్తిగా మీరందరూ కూడా పెద్దలు, ఇక్కడ ఉన్న ప్రజలు, మహిళలు అందరూ కూడా మీరు వచ్చి సాటించి, మనకు ఒక కట్టుబాటు ఉంటుంది, మన విలేజ్లకు ఒక కట్టుబాటు ఉంటుంది, సాటించి ఆ రోజు రెండో తారీఖు నేను మేము కూడా రావడం జరుగుతుంది. ఇంకా పెద్దలు కూడా మేమందరూ కూడా వచ్చి మీ గురించి, మా గురించి కాదు, ఈ ఒక్కొక్క పాయింట్ యాభై లక్షల గురించి చెప్పారు పెద్దలు, పదకొండు వేల గురించి చెప్పారు. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని మనం ఉద్యమం చేస్తే సాధించుకోవాలని ఏమీ లేదు. కాబట్టి మీరు మేము కూడా మీకు అండగా మాకేమీ రాజకీయాలు కాదు, కులం ఈ విధంగా పాడైపోతుంది. వాళ్ళకి ఒక ఇంతకుముందు తొంభై ఆరులో లక్షల రూపాయలు మన వాళ్ళ దగ్గర ఉండే, ఇప్పుడు పదివేలు కాదు కదా, ఒక రూపాయి కూడా కరోనా వచ్చిన కాడి నుంచి ఏ విధంగా ఉందో మీరందరూ గమనించండి. ఆ సోదరుడు వెంకటేశ్వరరావు గారు ఈ విధంగా బీసీ సంఘాల గురించి పార్టీ పెట్టి పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నారంటే మన వ్యక్తిగతంగా మన బీసీ సంఘాలు ఎన్నో కూడా మీ మీటింగ్లు యానంలో కానీ ఎక్కడైనా పెట్టడం జరిగింది. మీకు అండగా మేము ఉంటామని ఈ వెంకటేశ్వర గారికి కానీ మీకు కానీ మేము ఆయన అప్పుడే ఇరవై రోజుల నుంచి ప్రతి విలేజ్ ఏటిమాకు కానీ ఇవన్నీ తిరుగుతున్నారు. మనందరూ గమనించి మన గురించి ఇది వ్యక్తిగతంగా ఎవరో మీరు అనుకోవచ్చు, అది కాదు, ఇది చేయాలి. చేస్తే మనకి ఇక్కడ పోర్టు, ఇక్కడ సిప్పులు వస్తున్నాయి. ఆ సిప్పుల్లోంచి ఎంత వేస్ట్ శ్యామ్ మనకి ఎక్కడికంటే ఇక్కడికి ఈ ఇక్కడ గొంతు ఉండేది, దాంట్లోకి వెళ్ళి ఇక్కడే ఆడాడు వచ్చేవారు. అక్కడే సిప్పులు ఉన్నాయి. ఆ సిప్పు నెలల్లో అయితే ఎన్ని సిప్పులు, ఆ సిప్పుల్లోంచి వేస్ట్ అంతా ఆ పక్కన గుడ్డు అంతా చనిపోతూ ఉంది. ఇక్కడ జట్టి నుంచి వచ్చిన పొల్యూషన్ మనకి గుడ్డు ఇదైపోతుంది. కానీ ఈ జిఎస్టి దానికి మనకి టూ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఈ ఫ్యాక్టరీలు ఇస్తే ముప్పై నియో ముప్పై ముప్పై రాష్ట్రాలు ఉన్నాయి. ముప్పై రాష్ట్రాల్లో కూడా ప్రతి దిక్కుని జిఎస్టీసీ అని ఇక్కడ ఏ ఫ్యాక్టరీ ఉన్నా, జట్టి ఉన్నా, పోర్ట్ ఉన్నా, సిప్ వచ్చినా దానికి ఒక ఫండ్ ఉంటుంది. అది ఇస్తే పదకొండు వేల రూపాయలు సా ఏదైతే వెంకటేశ్వర గారు చెప్పారు ఇరవై వేలు కూడా ఒక మనిషికి ఇచ్చినా ప్రతి సంవత్సరం ప్రతి నెల మనకి ఆ విధంగా యానంలో అక్కడ ఏ విధంగా జరుగుతుంది, ముమ్మడాలో ఏ విధంగా జరుగుతుంది, మీరందరూ పోరాడితే ఖచ్చితంగా మీ ఫ్యామిలీలు కానీ మీరందరూ కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా నేను మీకు అండగా ఉంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.